అందుకే మనం చాలా వెజిటేరియన్ పండ్లు పదాలు కూరగాయలు తిని కొంతకాలం కొంత జాగ్రత్తగా ముందుకెళ్ళాలి మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏమంటారు పండ్లు తిను ఇడ్లీ తిను కొంత జాగ్రత్తగా ఉండు అని అంటారు కదా రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యం కూడా బాగలేదు అందుకే మీరు అందరు సహకరించండి మీరు మా కార్మిక సోదరులు మీరు మా కుటుంబ సభ్యులు మీరు కొట్లాడితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది మీరు మద్దతిస్తేనే ఈ ప్రభుత్వం ఏర్పడ్డది ఈ ప్రభుత్వం ఏర్పడ్డది అంటే గొప్పతనం కాదు అందులో మీ కష్టం ఉంది మీ శ్రమ ఉంది మీ కృషి ఉంది నేను ఎప్పుడు మేము వేరు మీరు వేరు అని ఏ రోజు నేను అనుకోలే మీలో ఒక్కరిని మీ కుటుంబ సభ్యుని మీ సంక్షేమం కోసం మీ అభివృద్ధి కోసం మీ భవిష్యత్తు ప్రణాళికల కోసం మీ ముఖ్యమంత్రిగా మీ సోదరుడిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా నాకు ప్రతి నెల వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ చేతుల్లో బ్యాంకులకు అయితే బ్యాంకులకు అట్లుండే నా ఇచ్చే జీత వాళ్ళకి రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ అయ్యింది మిగతా ఏడ కాసువాడారో మీరే చెప్పండి సగబియ్యానికి తమా ఉచిత కరెంటు కితమా ఆర్టీసీ బస్సు కితమా షాదీ ముబాల్ కి కళ్యాణ లక్ష్మి కితమా లేకపోతే ఇంకేదైనా ఆడంబరాలు చేసుకుందామా మీరు ఎట్లా చెప్తే గట్లనే రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపడానికి నేను సిద్ధంగా ఉన్నా దీంట్లో అబద్ధాలు లేవు ఎవరైనా ఇంతకుమించి చెప్తే లెక్కలైనా మీరు చూడండి మొత్తం అందరిని నుంచి కూర్చో మీరే ఒక సింగరేణి నుంచి ఆర్టీసీ నుంచి విద్యుత్ శాఖ నుంచి అసంఘటిత కార్మికుల నుంచి మీరు ఒక కమిటీ వేసుకోండి మీ ముందర మొత్తం లెక్కలని ముందల పెడతా మరి ఆ లెక్కల ప్రకారం ఎట్లా నడుపుకున్నాం ప్రభుత్వం చెప్పరు ఇలా ఎవరో వచ్చి చెప్తా మంచికున్నాం బాగానే ఉన్నాం సంతోషంగా కనీసం మొదటి తారీఖు కాకపోతే ఆరు తారీఖు నాడే జీతాలు వస్తున్నాయి తెలంగాణ గొప్పగా పరిపాలించిన అన్నాడు పదేళ్ళ ఎక్కడ మొదటి తారీఖు నా జీతాలు ఇచ్చిండా సోదరులారా ప్రభుత్వ ఉద్యోగస్తులను గుండె మీద చేసుకొని చెప్పమని ఎన్నడన్నా ఆర్థిక పరిస్థితి బాగుంటే ఈ ప్రభుత్వం కోసం ముప్పై రోజులు పనిచేసే కార్మికుడు కాని ఉద్యోగి గాని నెల జీతం మీదనే జీవితాన్ని గడిపేవారు మొదటి తారీఖు నా ఎన్నడా జీతం ఇచ్చండా పదేళ్ళ కానీ మీ సోదరుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతం పడుతుందా లేదా మీరు చెప్పండి మీరు ఆలోచన చేయండి మీరు గుండె మీద చేయి చెప్పండి ఆనాటికి ఈనాటికి ఉన్న తేడాను ప్రజలకు వివరించండి ఉన్నది ఉన్నట్టు మీకు చెప్తున్నా ఏది దాచిపెట్టే అవసరం నాకు లేదు అబద్ధాలతోనే రాజకీయం నడవదు నేను అబద్ధాల ప్రాతిపదికన పరిపాలన చేయదలుచుకోలేదు కష్టమైన నిష్ఠూరమైన వినడానికి కొంత కఠినంగా ఉన్నా ఉన్నది ఉన్నట్టు మీకు చెప్పదలుచుకున్నాను మా పొన్నం ప్రభాకర్ గారు ఎట్లన సమయం వాయిదా వేయించాలి ఎట్లా చేయాలి ఏదో ఒకటి ఇప్పటికాడికి ఒప్పుకుందాం అంటున్నాం ఒప్పుకుంటే అబద్ధమే అవుతుంది ఏదో దగ్గర ఒకటి ఆపాలి ఏది ఆపాలని మీరే చెప్పు ఏది లేదు నాకు ప్రతి నెల కనీస అవసరాలు తీరాలంటే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి ఇప్పుడు నాకు వస్తున్నది పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లే ఇంకొక ఏడు వేల ఐదు వందల కోట్లు ఉంటే ఆయన యాభై వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు పెండింగ్ పెట్టుకొని నాకు ఇవ్వాలి మన దగ్గర ఉన్నది ఇదే అసలుకే నాకు తుట్టి ఉన్నది మళ్ళీ తుట్టిలో భాగంగా మూలిగే నాక మీద తాటి కావచ్చు పడ్డది అన్నట్టు మీరు సమ్మె సమ్మె పోటు ఏమన్నా ఇచ్చిందంటే ఇది రాష్ట్రానికి నష్టం సోదరులారా మీరు వేరే వాళ్ళు కాదు మీరు మా కుటుంబ సభ్యులు మీరే కూర్చోండి మాట్లాడదాం రాండి మంత్రితో మాట్లాడండి సభ్యులు శాఖలు అందరిని పంపిస్తారు నేను కూడా కూర్చుంటా వాళ్ళతో మాట్లాడాక నా దగ్గర రాండి ఏకైకమో చెప్పు ఎవరెక్కడైనా పోని అనే విధానం కాకుండా అందరికీ వెసులుబాటు కల్పించాను వెసులుబాటు పెట్టను అయితే కొంచెం కుదురుకుంటాం మొదట ఆరు నెలలు పార్లమెంట్ ఎలక్షన్ ఆర్థిక సంక్షోభమే ఆ తర్వాత ఇప్పుడే కొంచెం కొంచెంగా పటాలు ఎక్కుతున్నది ఇప్పుడు మళ్ళా ఏదైనా అవతల మాటతోని అసూయతోనూ విషం నింపుకొని ఆలోచనలతో కొన్ని తప్పుడు మాటలు తప్పుడు ఆలోచనలు చెప్పి అట్లెందుకు చేయరు ఇట్లెందుకు చేయరు ఇప్పుడు చేయాలి కదా అప్పుడు చేయాలి కదా పదేళ్ళు చేయలేనోడంటే వచ్చి మనకు చెప్తున్నాడు నేను వరంగల్ ఆయన చెప్పుడు చూడాలిగా ఆయన బాధ దుఃఖం ఆవేదన అధికారం కోల్పోయిన